ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా ఆలోచించాల్సినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజల్లో చైతన్యం కల్పించాల్సినటువంటి ఏకైక రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. అందుకని ఈ రాష్ట్ర ప్రజల్ని అలాగే జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్కటే కోరుతున్నాం. ఎందుకంటే రాష్ట్రం పుట్టుడు కష్టాల్లో ఉంది విభజన అనంతరం. అలాగే ప్రతి ప్రాంతం కూడా ఆంధ్రప్రదేశ్లో అన్యాయం అయిపోతుంది. అందుకని మొట్టమొదటి రాష్ట్ర ప్రయోజనాలే ప్రధాన అంశంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అపార సంపదని రాష్ట్ర ప్రయోజనాల కోసం వినియోగించే ఒక మంచి పాలన రావాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల మత వివాదాలని ప్రక్కన పెట్టి ఆ సమస్యల్ని ఈ రాష్ట్ర ప్రయోజనాలను సాధించే వరకు కూడా ప్రక్కన పెట్టి అందరూ ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప ఉన్నత జీవితాలు గడపగలిగేటటువంటి ఒక గొప్ప జీవితాలను గడపగలిగేటటువంటి ఒక మంచి రోజు సాధించే వరకు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఆ ఉద్యమాలను పక్కన పెట్టాలని కుల సంఘ కులమత సంఘ ప్రతినిధులకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ కుల సంఘాలు ఉద్యమాల్ని, ఈ మతపరమైనటువంటి వివాదాలని, ప్రాంతీయ వివాదాలని ఇప్పుడున్నటువంటి జగన్ పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, వాళ్ళు ఒక రాజకీయ ముడిసరుకుగా మార్చుకుంటూ వాళ్ళు స్వప్రయోజనాలు పొందుతున్నారు, రాజకీయ ప్రయోజనాలు పొందుతున్నారు. వాళ్ళకి ఇవన్నీ కూడా ఈ కుల మత ఉద్యమాలు ఉన్నంత వరకు కూడా వాళ్ళ రాజకీయ మనుగడ ముందుకు సాగుతుంది. ఎందుకంటే ప్రజలు అభివృద్ధి చెందకూడదు, ప్రజలకు ఏ విధమైనటువంటి మేలు జరగకూడదు, ఇక్కడ అర్ధాకలతో జీవిస్తూ ఉండాలి, పేదరికంతో మగ్గిపోతూ ఉండాలి, ఇక్కడ ఏ విధమైన హక్కులు అమలు జరగకూడదు, కేంద్రం నుంచి ఏ విధమైన హక్కులు ఆంధ్రప్రదేశ్కి రాకూడదు, ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉండకూడదు అని ఒక ఏకైక మార్గాన్ని కంకణం కట్టుకొని ఈ కాలికి బలపం కట్టుకున్నట్టు ఈ చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఈ యొక్క దారుణాలకి అన్నిటికీ కూడా నాయకత్వం వహిస్తున్నారు. అందుకని జై ఆంధ్ర సేవ్ ఆంధ్ర అనే ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవడమే ప్రధాన లక్ష్యంగా కొన్ని ఉద్యమాల్ని, కులమత ఉద్యమాల్ని తాత్కాలికంగా విరామం ప్రకటించి ఈ రాష్ట్రంలో ప్రధానంగా ప్రత్యేక హోదా, విభజన హామీలు, అలాగే పోలవరం ప్రాజెక్టు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇక్కడ ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించేటటువంటి బాధ్యతల్ని, ఇవన్నీ ముందు మన సంపదని దోచుకుపోతున్నారు. మనకు అవసరం లేనటువంటి ఉద్యమాల్ని మనల్ని రెచ్చగొట్టి వాళ్ళ ఇళ్లలో కూర్చుంటున్నారు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి పునాది వేసుకుంటున్నారు. అందుకని ఈ తెలుగుదేశం పార్టీకి, జగన్మోహన్ రెడ్డి పార్టీకి సరైనటువంటి గుణపాఠం చెప్పే వరకు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక ఐక్యతని తీసుకొచ్చే విధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ఉమ్మడి కార్యాచరణతో రాష్ట్ర ప్రయోజనాల ఎజెండాగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమ సంస్థలు, కుల మత ఆర్గనైజేషన్స్ వీళ్ళందరూ కూడా ఒక వేదిక మీదకి రావాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర ప్రజానీకానికి అలాగే ఈ రాజమండ్రి ప్రజానీకానికి సాగరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.